హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే బయట పని అయితే అత్తయ్య గారే చూసుకుంటున్నారు. ఎందుకంటే నేను లెగడం లేట్ అయింది. లేట్ అంటే 6 అలా అయిపోయింది. 5:30 కల్లా లెగుస్తాను 5కి. కానీ ఇంక లేట్ అయిపోయిందని చెప్పి నాకు టిఫిన్ ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా అర్థం కాక మా చిన్నోడిని అయితే టిఫిన్ తెచ్చేసుకోమన్నాను. మాకు తర్వాత చూస్తానులే, మీకు తెచ్చేసుకోరా ముందని చెప్పాను. ఇంక వాడైతే నాకు కొంచెం అటుకులు మిక్చర్ అయితే చేయమన్నాడు. ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి కానీ వాడు చేయమన్నాడు అని చెప్పి మళ్ళీ చేస్తున్నాను. అలాగే రాగి జావ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంక నేను బయట పనులు అయితే చూసుకుంటున్నానండి. ఇంక ఇల్లు గుమ్మాలు తుడుచుకోవటం అదిని. ఇంక తర్వాత అయితే మా సోనీగాడు అయితే రాత్రి సరిగా అన్నం తినలేదు. దానికి కొంచెం రాత్రి నీరసంగా ఉంది, బాగాలేదని చెప్పి నేను కూడా అన్నం పెట్టలేదు. మళ్ళీ అన్నం వామిటింగ్ అది చేసుకుంటుందేమో అని. ఇంకా అందుకే రాత్రి తినలేదు కదా అని చెప్పి పొద్దున్నే ఆమ్లెట్స్ అయితే వేసి పెట్టాను. కాసేపు తినలేదు కానీ తర్వాత అయితే వచ్చి తింటుంది. ఇంక ఇది ఎలా ఉండగా ఇంక నేను గుమ్మాలు అయితే తుడుచుకోవడం ఇంకా అవి ఇవి చేసుకుంటున్నాను. ఇంక ఇవాళ పూజ అయితే ఈయనైతే రోజు చేసుకుంటారండి, శివయ్యకి అయితే రోజు చేస్తారు. ఇంక ఈయనైతే ఇక్కడైతే పూజ చేసుకుంటున్నారు. ఇంక ఈ లోపు అయితే నేను స్నానం అది చేసేసి ఇంక నేను కూడా వచ్చాను. ఇంక వచ్చేసరికి మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు. మా అమ్మ మా నాన్న వచ్చేటప్పుడు అయితే మా అమ్మ టిఫిన్ తీసుకొచ్చింది. అంటే నేను చేయలేదని చెప్పాను ఫోన్ చేస్తే, నేను టిఫిన్ ఏమీ చేయలేదంటే ఇంక టిఫిన్ అయితే తీసుకొచ్చింది. మా నాన్న అయితే ద్రాక్షారం వెళ్ళిపోయారు. ఇంక మా అమ్మ నేను కూర్చున్నాం. మా అమ్మకి ఇవాళంతా మా తమ్ముడు గురించేనండి. మా తమ్ముడికి ఒంట్లో బాగాలేదు. మా అమ్మ ఏమో నేను ఇక్కడ ఉండిపోయాను, వాడు వెళ్ళాడు అని నన్ను అయితే బుర్ర తినేస్తుంది పొద్దునుంచి. పర్వాలేదమ్మా సునీత ఉంది కదా, మా మరదలు కూడా చాలా బాగా చూస్తుందండి. కానీ మా అమ్మకి ఇంక నా గురించి అయినా అంతే, మా తమ్ముడు గురించి అయినా అంతే, ఇంకా అలాగే ఎక్కువ ఆలోచించేసుకుంటుంది. ఇంక రేపు సాయంత్రం వెళ్ళిపోతారు, ఇంకా ఆడి గురించే కొంత వెళ్ళిపోతున్నారు, లేకపోతే 2 రోజులు ఉందాం ఇంకా ఉందాం అనుకున్నారు. ఇంక ఇక్కడ నేనైతే వంట అయితే ఇంకా కొంచెం రసం పెట్టాను. ఈయనేమో స్మార్ట్కి వెళ్ళారు, అక్కడి నుంచి 2 మష్రూమ్ ప్యాకెట్లు తెచ్చారు. కర్రీ చేశాను కానీ ఇంక నేను తీసాను అనుకున్నానండి, వీడియో పెట్టాను కానీ వీడియో అయితే అవ్వలేదు. మొత్తానికి ఎలా డిలీట్ అయిపోయిందో డిలీట్ అయిపోయింది. ఇంకా రసం అయితే పెట్టుకుని అది కర్రీ చేసి కొంచెం బిర్యానీ కింద అయితే చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి క్యారేజీ పెట్టేసి మా చిన్నోడికి పెడదామని, ఆడికి ఏ ఫ్రూట్స్ పెట్టాలి కదా అని పెరుగు కూడా తోడు పెట్టలేదు, మర్చిపోయాను ఈ మాటల్లో పడి. ఇంక పాలు అయితే బయట పెట్టాను. ఇంకా ఆడికి కూడా ఫ్రూట్ అది కట్ చేసేసి వాళ్ళ యాపిల్ పెడదామని చెప్పి ఇంక నేనైతే తీసుకెళ్తున్నాను. ఈ లోపు మా మరదలకే ఫోన్ చేశాను, ఎలా ఉంది ఏంటని. మా మరదలు అయితే మాట్లాడుతుంది. ఇంకా ఇలాగే మా అమ్మకైతే ఇంకా ఇవాళ వచ్చింది కానీ అసలు ప్రాణం కుదురుగా లేదు. పాపం కంగారు కంగారు పడిపోతుంది. ఆడికి ఎక్కువ రాదనుకోండి, ఇవాళ మరీ ఎక్కువగా ఉంది.
ఇంక ఇక్కడ అదే అంటున్నాను నేను, ఎందుకు అలాగా తిరుగుతావు అనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా నా వంట అయిపోయిందండి, క్యారేజ్ కూడా పెట్టేసాను. నేను ఇవాళ పెద్దగా పని చేయలేదు, ఇంక మా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఇంక మాట్లాడుకుంటూ కూర్చున్నాను. ఇంక ఇక్కడ మిషన్లో బట్టలు అవి అన్నీ వేసేసి ఇంక ఇవాళ అంతే పెద్దగా ఏమీ లేదండి. ఇంక ఇలా వండుకోవడం తినటం ఇంక ఇంతవరకు పని. మా చిన్నోడికి ఏమో మా అమ్మ కూర అయితే పట్టుకొచ్చేసింది, గుడ్లు కర్రీ అయితే చేసుకొచ్చేసింది. ఇంక ఇక్కడ నేనైతే ఆడికి ఆ కూర వేసేసి పెట్టేసాను. తర్వాత వాడికి కోసి ఇంకా ఆడి క్యారేజ్ అయితే పంపించేసాను.
అయ్యగారు అయితే తాటికాయలు అయితే తెచ్చారండి మళ్ళీని. ఇంక నేనైతే అసలు వండను, మళ్ళీ మా అమ్మ కూడా తెచ్చింది రోజు గారెలు. ఇంకా అందుకని చెప్పి ఇంకా తాటిపేసం అయితే తీసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా మా పెద్దోడు ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకైతే వండి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకైతే ఇంకా పేసం ఒకటి తెస్తానండి. శుభ్రంగా కడిగేసుకుని చేలో పడినట్టు ఉన్నాయి, బాగా మట్టి అయితే అయిపోయింది, కానీ చాలా ముగ్గిపోయింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. కొంచెం తీయగా ఉంటాయి ఈ కాయలు అయితేని, కొన్ని అయితే చప్పగా ఉంటాయి, ఇవైతే చాలా తీయగా ఉంటాయి. ఇంకా పేసం అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. ఇవాళ మా అయ్యగారు అక్కడికి ఎవరో ఒకరు ఇస్తున్నారో వాళ్ళు ఇస్తున్నారో అని తెచ్చేస్తున్నారు, కానీ మేమైతే వండలేకపోతున్నాం. పోన్లేండి, ఇచ్చిన వేస్ట్ చేసుకోవడం ఎందుకు.
మా అమ్మ వద్దు వద్దు అని వినదండి బాబు. అసలు వచ్చిందంటే వచ్చింది, నేను ఇలాగే కూర్చోవాలా ఈ రోజంతా ఇలాగే కూర్చోవాలా అంటుంది. ఎందుకు కూర్చుండేదే ఉంది అక్కడ, నువ్వే కదా చేసుకుంటావు అన్నాను. ఇంక సర్లే అని బట్టలు అయితే తీసేసి ఇంకా ఆరేద్దామని అయితే పట్టుకెళ్తుంది. నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదండి. నాకు ఒక రోజు ఫుల్గా చేసానంటే రెండో రోజు ఇలాగే బద్ధకంగానే ఉంటుంది. నిన్న అంతా ఫుల్గా చేసేసాను కాబట్టి ఇంక ఇవాళ అంతా ఇలాగే బద్ధకంగా ఉంటుంది. అలా బద్ధకంగా ఉన్నప్పుడు అత్తయ్య గారు కూడా హెల్ప్ చేస్తారు నాకు, తను కూడా బాగానే చేస్తారు. అదే ఇలా ఉన్నప్పుడు అంటే తను ఏమంటుందంటే బాగానే చేసుకుంటుంది కదా, ఒక రోజు ఇలాగే ఉంటుందిలే అని చెప్పి. ఇంక ఇక్కడైతే తాటికాయలు అయితే ఇంకా వేయనండి, నాకు మా అమ్మ కూడా తీసుకొచ్చింది. ఇంక ఇలా బాగా చితకొట్టేసుకుని
ఇదిగోండి నేనైతే తాటి పేసం అయితే తీసుకుంటున్నాను. ఇది ఉల్లిపాయ కోరిదండి. ఇది తాటి పేసం తీసి ఇది ఉండి కొంచెం తుప్పు కింద వచ్చేసింది అని చెప్పి పాడేసాం మేమైతేని. ఇంక ఇదిగోండి దీంతో అయితే వచ్చేది, బాగానే వచ్చేది. పీచు కూడా రాదు, ఇంకా అసలు పీచు కూడా రాదు, చాలా బాగుంటది. మనం ఫిల్టర్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదండి. గిన్నెకేసి కూడా తీస్తారు, అదైతే పీస్ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇది మనకి ఇంకేం ఉండదు, చాలా బాగుంటది ఈ పలుపు అంతాని. చాలా సులువుగా కూడా అయిపోతుంది. ఎన్నికాయలన్నీ తీసేయచ్చు, ఒక్కొక్కరికి అసలు నచ్చదు, కానీ చాలా సులువుగా అయితే వచ్చేద్ది. ఇంక ఇదంతా తీసుకుని డబ్బాలో పెడతానండి, నేనైతే వేయను. ఇంక ఇప్పుడు ఏమేమి తీస్తున్నాను అంతే మామూలుగా. భోజనం అయితే చేసేసి ఇంక ఇందులోకి వచ్చాను. ఇంకా అత్తయ్య గారు, మా అమ్మ, మామయ్య గారు అయితే మీటింగ్లో ఉన్నారు లోపల, నేను ఇందులో ఉన్నాను. మా అమ్మే తీస్తానంది, ఎందుకులే అనేసి ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి ఇంక నేనే తీసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు అయితే మంచి బిజీగా ఉన్నారండి, కాంట్రవర్సీల మీద ఉన్నారు.
ఇప్పుడైతే అసలు నవరాత్రులనే ఫీల్ అయితే రావట్లేదండి. ఇంతకుముందు గణపతి నవరాత్రులు అయితే చాలా బాగుండేది. అంటే ఏదో సందడిగా కలగా ఉండేది, పిల్లలందరూ ఉన్నట్టు ఉండేవారు. మా ఊర్లో కూడా 2-3 సంవత్సరాల క్రితం వరకు చాలా బాగుండేది. ఇప్పుడు ఆ సౌండ్ బాక్సులు తప్పితే హడావిడైతే ఏం కనిపించట్లేదు. అది కూడా ఏదో పెద్ద పెద్ద సౌండ్లు పెట్టేసి గల్లత్తుగా ఉంటుంది, విసుపుగా ఉంటుంది. ఎప్పుడు అయిపోతాయి నవరాత్రులు అన్నట్టు ఉంటుంది, కానీ అసలు ఫీల్ రావట్లేదండి. ఇంకా ఉండి కొలిది ఇంకా కొత్త కొత్త రకాలు చేస్తారేమో తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఇంతకుముందు అదొక రకంగా ఉండేది, అంటే రోజు పూజలు అలా అన్నట్టు ఉండేది. మరి ఇంకా ఇక్కడైతే ఏముందండి, పిల్లలు సౌండ్లు పెడుతున్నారు అంతే, భజనలు అవి ఇవి మాకైతే చాలా బాగా చేసేవారు. ఈ సంవత్సరం మరి ఎందుకో అసలు ఏమీ చేయట్లేదు. కోల సంబరం ఒకరోజు, డ్రామా ఒకరోజు అలా పెట్టేవారు. ఇక్కడ మా ఇంటి దగ్గర కుర్రోళ్ళు అందరూ నిలబెట్టుకున్నారండి అక్కడైతేని. కానీ ఏమో ఈ సంవత్సరం నాకు అసలు ఏమీ అనిపించలేదు, నవరాత్రిలాగే లేదు అసలు అని. ఏదో వినాయక చవితి రోజున ఏదో కొంచెం హడావిడిగా ఉందంతే, ఇంకా తర్వాత అయితే ఇంకా హడావిడి ఏమి లేదు. ఇంకా
ఇంకండి ఇప్పుడైతే సాయంత్రం స్నాక్స్ భోజనాలు అవి అయిపోయినాయి. ఇంకా అలా కాసేపు కూర్చుని ఇంక ఇప్పుడైతే స్నాక్స్ కోసం అని శనగపప్పు అయితే నానబెట్టాను, శనగపప్పు వాళ్ళు వేసుకుందామని. ఇంక ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకుని ఇంక ఇప్పుడైతే వేసుకుంటున్నానండి.
ఇంక ఇక్కడైతే మళ్ళీ మా మాన్యమ్మ అయితే ఫోన్ చేసింది. ఇంక మా అమ్మ వచ్చింది కానీ మా తమ్ముడు వాళ్ళ గొడవతోటే ఉంది.
ఇదిగోండి వాళ్ళు అయితే వేసేసాను. ఇంకా కొంచెం వేగిన తర్వాత అయితే తిప్పుకొని తీసుకోవడమే.
ఇంక ఇలా మళ్ళీ ఫోన్ చేసి మా అమ్మతో మాట్లాడుతుంది వీడియో కాల్. అత్త అత్త అని అరుస్తుంది. ఇంక నేనే ఉండవే బాబు వేసుకుంటున్నాను కంగారు పడక అనేసి ఇంక నేనైతే చేయి కడుక్కుని వెళ్ళాను దాని దగ్గరికి. ఇంకా అది పిలిచిందంటే వెళ్ళిపోవాలంటే అసలు ఆగకూడదు అది ఫోన్ అయినా కూడా. నాకేమో ఇక్కడేమో ఇవి మాడిపోతున్నాయని చెప్పేసి ఇంక నేను మళ్ళీ వచ్చేసాను. ఈ లోపు నేను ఇంకా స్నాక్స్ అయిన తర్వాత లోపలికి వెళ్ళాను. ఇంక ఈ లోపు మా అమ్మ అయితే బట్టలు పట్టుకుని వచ్చేస్తుంది. మా అమ్మకి ఇవాళ కట్టేసినట్టుంది మా ఇంటి దగ్గర అస్సలు అంటే మేమే ఉంటాం ఇంకా ఎవరో ఉండరు కాబట్టి మా అమ్మకి ఇవాళ అసలు కొంచెం ప్రశాంతంగా లేదు. ఇంక బట్టలు తీస్తున్నాను అని వీడియో తీస్తున్నానని అక్కడే ఆగిపోతుంది. మా అమ్మకి నచ్చవు కానీ నా గురించి ఇంకా అలా ఊరుకుంటుంది. ఇక్కడైతే వీళ్ళు బయలుదేరిపోతున్నారండి. వేళ ఉండండి పొద్దున్న వెళ్దురుగానంటే అసలు ఉండట్లేదు. ఎప్పుడు వచ్చినా పొద్దున్న వచ్చి సాయంత్రానికి వెళ్ళిపోతారులేండి. ఇంక అత్తయ్య గారు అది ఎంత బతిమాలినా అత్తయ్య గారు రమ్మని ఫోన్ చేశారు, లేకపోతే రానంది. ఇంకా రండి అలా ఎలా వెళ్ళిపోతారంటే ఇంకొచ్చారు. ఇంకొచ్చి ఇంకా పొద్దున్న కూరలే కొంచెం కొంచెం ఇచ్చేసి ఇంక అన్నం పెట్టుకోండి వెళ్ళి అనేసి ఇంక ఇక్కడైతే వాళ్ళు బయలుదేరిపోయారు. ఇంక రేపు సాయంత్రం బస్కి టికెట్ ఏదో తీసుకుని వెళ్తారంట. ఇంక రేపు సాయంత్రం అయితే వెళ్తారు. మళ్ళీ కార్తీక మాసంలో ఎప్పుడో వస్తారండి. ఇంక అందరూ కలిసి మా అమ్మ వాళ్ళ పని గురించనే ఉన్నారు ఇక్కడ, లేకపోతే వెళ్ళిపోదురు ఎప్పుడో.
ఇదిగోండి మొన్న వైజాగ్ వెళ్ళాను కదా, అప్పుడు మా వదిన అయితే ఇచ్చారు. ఇది దీనిపైన అయితే నన్నారి షర్బత్ అని ఉంది, మా వదినేమో మారేడు షర్బత్ అన్నారు. నాకు కూడా తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైము. ఇందులో వచ్చేసరికి సబ్జా నానబెట్టుకోవాలటండి, బాడీ కూల్ చేస్తుందంటే బాగుంటుందంట. ఇది సబ్జా నానబెట్టుకున్నాను, ఒక స్పూన్ సబ్జా, ఇంకా ఒక 2 మూతలు అయితే ఈ షర్బత్ వేసుకోవాలి. అంటే ఫస్ట్ టైం కలుపుతున్నాను నేను కూడా, అక్కడ కూడా తాగలేదు, నాకంత పెద్ద తెలీదు. ఇది 2 మూతలు వేసుకున్న తర్వాత దీనికి తగినంత సోడా అయితే వేసుకోవాలండి. ఇది బాగుంటుందంట. మా చిన్నోడికి అయితే ఇచ్చేసాను కలిపేసి, అని అడుగుదాం ఉండండి. చిన్నడా ఎలా ఉంది? టేస్ట్ ఎలా ఉంది?
నేను ఫస్ట్ టైం తాగాను.
ఇదిగోండి ఇదైతే ఈయనకి, నాకు మాత్రం కాదండి, నాకు ఇలాంటివి నచ్చవు.
ఇంక ఇక్కడైతే నేను మా చిన్నోడి దగ్గర అయితే వచ్చాను కాసేపు కూర్చుందామని చెప్పి. వాడు చదువుకుంటున్నాడు, ఎక్కువ అస్సలు మాట్లాడండి. అంటే పొద్దున్నే 7 కల్లా వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ సాయంత్రం 8 అవుతుంది. ఇంక ఈ లోపు మళ్ళీ కాసేపు చదువుకుని పడుకుంటాడు. ఇంక సరేలే కాసేపు వీటి దగ్గర కూర్చుందామని చెప్పి వచ్చాను. వాళ్ళు స్కూల్లో జరిగినవి చెప్తున్నాడు. ఇంకా వాళ్ళు ఏదో అన్నారు క్యారేజీల గురించి, అదిని కర్రీస్ అలాగే ఇలాగని చెప్పి ఏవో మాట్లాడుకుంటున్నాం.
ఇదిగోండి ఇక్కడైతే మొక్కజొన్న పొత్తులు అయితే ఒలుచుకుంటున్నాను. ఇవి మన పాలవేలికి కట్టినాయండి, 2 అయితే కాల్చేసాను, తిన్నాం. ఇంక తర్వాత మరీ ఎండిపోయిన నీరంతా పోయింది, పోయి మరీ ఎండిపోయినాయి అని చెప్పి నేనైతే ఇంకా ఒలుచుకుంటున్నాను. చాలాసేపటి నుంచి రావట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయి, లేతవే కానీ నీరంతా పోయేసరికి ముదిరిపోయినట్టు అయిపోయింది. ఇవి కొంచెం ఎండగా వస్తుంది కాబట్టి 2 రోజులు అయితే నేను ఇంకా ఎండలో వేసేసి పాప్కార్న్ కింద అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా అలాగే చేసేదాన్ని. అవి కొంచెం 2 రోజులు మొత్తం డ్రై అయిన తర్వాత ఒక ఆయిల్ డ్రాప్ వేసుకుని అందులో కొంచెం ఉప్పు కారం వేసుకుని యాక్టివ్ పాప్కార్న్ లాగే మూత పెడితే బాగానే అయిపోతాయండి. ఇవి బాగానే వస్తాయి, అంటే అంత రావు కానీ పర్వాలేదు, తింటానికి బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ఇవాళ అయితే వంటగదిలో పని కూడా ఏం చేయలేదండి, బద్ధకంగా ఉంది. మా అమ్మ వాళ్ళు వచ్చి వెళ్ళారు కదా, ఇంకా అందుకని బద్ధకంగా ఉంది. మా అమ్మ వాళ్ళు అయితే రేపు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, రేపు సాయంత్రం వెళ్ళిపోతారు, అందుకే ఇంక ఇవాళ అయితే వచ్చారు. ఇంక నేనైతే ఇంకా చేసుకుని అన్నీ చేసుకుని అయితే చేస్తాను, లేకపోతే పొద్దున్నే చేసుకుంటాను. ఇంక ఇవాళ అసలు ఏ పని చేయలేదండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికి ఇంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. ఓకే అండి, బాయ్.